ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అసలు మొదట తిరుమల వస్తాను, మళ్ళీ తర్వాత అప్పటికి చూసుకుంటే పర్యటన రద్దు చేసుకోవడం జరిగింది. అదే డిక్లరేషన్ కారణంగానే రద్దయిందంటారా దీనికి సంబంధించి?
ఇక్కడ నేను గతంలో కూడా చెప్పాను, ఇక్కడ డిక్లరేషన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం ఆయన కొన్ని ఇబ్బందులుగా ఉన్నట్లు మనం అనుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా, ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, హిందూ అంటారు. నా ఇలవేల్పు, మా ఇంటి ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్తాడు, ఓపెన్గా చెప్తారు.
అవును, చెప్పారు.
Pawan Kalyan గారు ఉన్నారు. Pawan Kalyan గారు ఏమంటారు, నేను హిందువుని అని డైరెక్ట్గా పబ్లిక్లోనే చెప్పేస్తారు. మొన్న కూడా డిక్లరేషన్ మీద తిరుమల వెళ్ళినప్పుడు Pawan Kalyan గారు ఏం చేశారు, వాళ్ళ చిన్నమ్మాయి క్రిస్టియానిటీకి దానికి సంబంధించిన అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయికి సంబంధించి డిక్లరేషన్ ఆ అమ్మాయి చేత సంతకం పెట్టించి ఫాదర్గా ఆయన కూడా సంతకం చేశాడు.
అవును
అంటే తము ఏ మతము అనేది బహిరంగంగా చెప్పగలుగుతున్నారు అందరూ.
అవును
మనకెన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి. కేఏ పాల్ ఉన్నాడు, I'm Christian అంటాడు.
అవును
మన ఎంఐఎం పార్టీ ఉంది, వాళ్ళు మేము ముస్లిమ్స్ అంటారు.
అవును
వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళు ముస్లిమ్స్ అని చెప్పుకున్నా కూడా వాళ్ళ పార్టీ, వాళ్ళ సిద్ధాంతాలు అవన్నీ, ఆ స్ట్రక్చర్ అన్నీ వాళ్ళు చెప్పుకోగలుగుతారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అనే ఆయనే నేను క్రైస్తవుణ్ణి అని చెప్పడు, పోనీ హిందువుని నేను అని చెప్పడు.
రాజకీయ
అది ఎందుకో అది ఇప్పటివరకు నాకు అర్థం కాలేదు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అర్థం కాలేదు.
ఓకే.
ఇప్పుడు చెప్పడం వల్ల ఇబ్బంది ఏం లేదు. మీది ఒక రాజకీయ పార్టీ, మీ పార్టీలో అన్ని కులాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి, అందరు ఉన్నారు. మీరు ఒక పార్టీ అధ్యక్షుడిగా I'm Christian అని చెప్తే ఏమవుతుంది?
అంటే కొన్ని రకాల వర్గాల వాళ్ళు దూరం వచ్చిన ఆలోచన అనుకోవచ్చా?
ఎవరికీ లేని ఆలోచన మీకెందుకు? ఇప్పుడు నిన్ననే జనసేన చీఫ్ Pawan Kalyan గారు వారాహి డిక్లరేషన్ ఇచ్చారు సనాతన ధర్మం గురించి.
అవును.
అప్పుడు ఆయన ఏం ఆలోచించాలి?
ముస్లిం, క్రిస్టియన్స్.
మీ ముస్లిమ్స్లు ప్లస్ క్రైస్తవులు నాకు వేరవుతారని భావించాలి కదా.
అవును
చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, నేను మా ఇంటి ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి అంటాడు, అంటే హిందూ అని
అవును.
ఆయన ఆలోచించాలి కదా. ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు. షర్మిల గారు ఆమె డైరెక్ట్గా క్రైస్తవం వాళ్ళ అని అందరికీ తెలుసు, నా హస్బెండ్ we are Christians అని కూడా చెప్పేస్తారు.
హస్బెండ్ అవును అవును.
ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. దాంట్లో అందరూ అన్ని కులాలు మతాలు అన్ని పార్టీల్లో ఉంటారు. మనకి ఎందుకు చెప్పుకోవడానికి ఎందుకు అంత ఇబ్బంది?
ఓకే.
ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఏదో వేరవుతారు, దూరం అవుతారు అనే భావన అవసరం లేదు. మీ పార్టీలో అంతమంది ఉన్నారు, అన్ని కులాలు మతాలు ఉన్నారు, చెప్పుకోవచ్చు.
ఓకే.
చెప్పుకోనంతకాలం ఈ చర్చ జరుగుతుంటుంది.
ఓకే.
మనకు డిక్లరేషన్ పెట్టింటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వెళ్ళిన తర్వాత ఆయన స్వచ్ఛందంగా డిక్లరేషన్ ఇచ్చింటే బ్రహ్మాండంగా ఆయన ఒక ఉన్నత స్థాయిలో చూసిండేవాళ్ళు. తనకొచ్చిన అవకాశాన్ని చేతులారా మిస్ చేసుకున్నట్లే.
ఓకే. ఓకే.
చిన్న సంతకం కొన్ని లక్షల మంది హృదయాలలో వాళ్ళు నిన్ను అడాప్ట్ చేసుకుని ఉండేవాళ్ళు,
ఓకే.
అంతే కదా.
ప్రధానంగా అంటే ఆయన మీ ఉద్దేశం ప్రకారం తిరుమల వెళ్ళకపోవడానికి డిక్లరేషన్ సమస్యతో ఆగిపోయారంటారా?
ఆయన ఆలోచన మీరు అన్నట్లు కొన్ని వర్గాలు దూరం అవుతాయి అనే భయం ఆయన వెంటాడుతుంది అని నా భావన.
ఓకే.
ఆయన ఆ ఫీలింగ్లో ఉన్నాడేమో,
మేబీ.
నేను సంతకం చేస్తే నన్ను క్రిస్టియన్ అనుకుంటారేమో, నేను సంతకం చేస్తే ఒక హిందూ దేవుడి దగ్గరికి నువ్వు క్రిస్టియన్గా పోయి డిక్లరేషన్ ఎలా ఇస్తావు అంటే కనుక కొంతమంది క్రైస్తవులకు కోపం వస్తుందేమో అనే భావన ఉండొచ్చు.
ఓకే.
నేను క్రైస్తవుడిని తెలిస్తే కనుక నాకు సంబంధించి తెలిసిన హిందువులంతా, ఈ కరుడుగత్తిన హిందువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏమైనా దూరం అవుతారనే భావన ఆయనలో ఉండొచ్చు.
ఓకే.
అందుకోసమే ఆయన తిరుమలకు రాలేదు అని మనం అనుకోవాలి.
ఓకే.
ఇతర రాజకీయ పార్టీ అధ్యక్షులు లేని సమస్య మీకెందుకు అలా అనిపిస్తుంది, దూరం అవుతారు దూరం అవుతారని? మనం అది చెప్పనంత కాలము దాని మీద చర్చ జరుగుతూనే ఉంటుంది.
ఓకే.
చెప్పేస్తే పోతుంది కదా.
అదే.
ఇప్పుడు మనకు అన్ని పార్టీలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని పార్టీల్లో ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాస్ట్. ఇప్పుడు సోనియా గాంధీ గారు క్రిస్టియన్స్, మోడీ గారు ఉన్నారు హిందువులు, ఆయనే చెప్పుకుంటారు, సోనియా గాంధీ వాళ్ళు చెప్పుకుంటారు, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, Pawan Kalyan గారు చెప్తారు, కేఏ పాల్ చెప్తారు, అందరూ చెప్తారు. మనకి ఒక్కరమే మనకి ఎందుకు చెప్పుకోవడానికి ఇబ్బంది?
అంటే అక్కడ కూడా రాజకీయ కోణంతో ఆలోచిస్తున్నారు.
ఈ రాజకీయ కోణం కాదు, అవతల వ్యక్తులకు ఎందుకు అవకాశం ఇస్తున్నారు దీని మీద చర్చకి? అది సహజంగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళు ఆ దేవస్థానంలో పెట్టిన పద్ధతి అది డిక్లరేషను. ఒక పార్టీ మిమ్మల్ని ప్రెస్ చేస్తుంది డిక్లరేషన్ మీద సైన్ చేయండి అని. మీరు హుందాగా ఒక మాజీ సీఎంగా పోయి సంతకం చేసి వెళ్ళింటే మొన్న బ్రహ్మాండంగా ఉండేది. దాన్ని వెనకడుగు వేయడం వల్ల ఏమైందంటే కనుక అది అతనికే మైనస్ అయింది తప్పితే ప్లస్గా అదే కనుక సంతకం పెట్టింటే కనుక చాలా ప్లస్ అయి ఉండేది.
ఓకే.
అంటే పాజిటివ్ థింక్ ఏది కూడా ఇప్పుడంతా మనం ఎంత దాచిపెట్టినా కూడా దాగే వ్యవహారాలు కాదు. టెక్నాలజీ మారిపోయింది, సోషల్ మీడియా వచ్చేసింది, ప్రతి ఒక్కటి నిమిషాల్లో ప్రజలకు జరిపోతుంది. ప్రతి కదలిక మనల్ని ప్రజలు గమనిస్తూ ఉంటారు. మంచి చేసినా చెడు చేసినా మనం నిజం చెప్తున్నామా అబద్ధం చెప్తున్నామా అని చెప్పేసి గమనిస్తూనే ఉంటారు. కాబట్టి వాళ్ళ మైండ్ సెట్కు తగినట్టు మనం నిర్ణయాలు ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలలు 100 రోజులు దాటిపోయింది కూటమి ప్రభుత్వం వచ్చేసి. ఈ 6 పథకాలు, సూపర్ 6 పథకాల గురించి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల నుంచే ప్రజలంతా గగ్గోలు పెడుతున్నారు, అవి రావటం లేదు, ఇవి రావటం లేదు, ఇవి రావటం లేదు, ఇంకా అందలేదు, ఇంకా అందలో అంతా ఆకలితో మాడి మలమల మసిపోతున్నారు ప్రజలంతా అని చెప్పేసి వారానికే స్టార్ట్ చేశారు. యాక్చువల్గా వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నవరత్నాల పథకాలు వాటన్నిటికీ ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకొచ్చి పంపిణీ చేసే దానికి ఒక సంవత్సరం పట్టింది,
సంవత్సర కాలం.
సంవత్సరం కాలం పట్టింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలేటప్పుడు ఏ 2-3 లక్షల కోట్ల బడ్జెట్ అక్కడ బ్యాంకులో నిల్వ ఉంచి వెళ్ళాలా? ఇక్కడ డబ్బులు లేవు. కొత్తగా వచ్చింది ప్రభుత్వం, ఇమ్మీడియట్గా పథకాలు ఇంప్లిమెంట్ చేయలేదు. ఏవైతే అవసరాలు ఉన్నాయో వృద్ధాప్య పింఛన్లు, ఈ ఏదైతే నీడ్ ఉందో, అవసరమైన వాళ్ళకి ఉందో వాళ్ళని అవి చూసుకుంటూ వచ్చి మళ్ళీ మనం రెవెన్యూ జనరేట్ చేయాలి. రెవెన్యూ జనరేట్ చేసుకుని ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ రావాలి, దానికి టైం పడుతుంది. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి మనం వాళ్ళకి ఒక సంవత్సరం పాటు టైం ఇవ్వాలి. మన దగ్గర నిలువ లేదు కదా, ఇక్కడ నిలువ ఉంటే మనం డబ్బులు ఉన్నాయి కదయ్యా నువ్వు పని చేయొచ్చు కదా అని అడగచ్చు. ఇక్కడ జీరో బ్యాలెన్స్ ఉండి అధికారంలోకి వస్తానని మీరు పనులు చేయండి అని చెప్పేసి మనం ఒత్తిడి చేస్తే ఇవన్నీ ప్రజలకు తెలుసు. మన రాష్ట్ర ఖజానాలో ఎంతుంది, వివిధ శాఖల్లో ఉన్న డబ్బులంతా ఏం చేశారు, మన రాష్ట్రానికి 2019 నుంచి 24 వరకు చేసిన అప్పెంత, ఈ విషయమంతా ప్రజలకు తెలుసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి చేసి చెప్పడం వల్లకే అవి పత్రికల్లో రాసుకోవడానికి, టీవీలో చెప్పుకోవడానికి బాగుంటుంది. కానీ జనం అన్నీ గమనిస్తూ ఉంటారు, ప్రజలు అన్నీ గమనిస్తుంటారు. రీసెంట్గా కూడా గత ఎలక్షన్స్లో సిద్ధమా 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 అన్నారు. సిద్ధమే అన్నారు, 11 సీట్లు ఇచ్చారు ప్రజలు. ఇప్పుడు 100 రోజులు కూడా పూర్తి కాలేదు. వచ్చేది మన ప్రభుత్వమే, యుద్ధమా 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 అంటున్నాడు. అంటే ఎక్కడ ఎవరితో చేద్దామని యుద్ధము? వాళ్ళు ఇంకా వర్క్లోనే ఉన్నారు. ఈ ప్రభుత్వము ఇంకా పనిలోనే స్టార్ట్ చేసి పనిలో ఉంది, 100 రోజులు అవుతుంది. ఇప్పుడే యుద్ధం మొదలుపెట్టి యుద్ధం వాళ్ళతో చేస్తారా, ప్రజలతో చేస్తారా? ఎవరితో చేయాలి యుద్ధం? ఆ రోజు మీరు సిద్ధమా అన్నప్పుడు మీ పరిపాలన బాగుండింటే ప్రజలంతా సిద్ధమై మీ వెంట నడిచిండేవాళ్ళు, అంతే కదా. మిమ్మల్ని ఓడించిన ప్రజలు ఇప్పుడు కొత్త ప్రభుత్వం మీదకి మీరు యుద్ధమా అంటే కనుక మీ వెనక యుద్ధానికి రాలేరు. ఎందుకంటే ఆ ప్రజలకు అన్నీ తెలుసు.
ఓకే.
సిద్ధమా అనేది మీరే, ఇప్పుడు యుద్ధమా అంటున్నది మీరే. కాబట్టి ఇక్కడ సిద్ధానికి యుద్ధాలని పక్కన పెడితే ఒక్క ఏడాది పాటు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం, ఒక టైం ఇద్దాం.
ఓకే.
అది కూడా ఆ టైం ఇవ్వడం వల్ల కూడా మీకే ప్రజల్లో మంచి పేరు వస్తుంది. ఇప్పుడు ప్రజల్లో మీకే మంచి పేరు వస్తుంది. ఒక సంవత్సరం రోజులు నేను కూటమి ప్రభుత్వానికి టైం ఇస్తున్నా, పరిపాలించనివ్వండి, 1 year తర్వాత ఈ ప్రభుత్వ తప్పులు ఒప్పులు ఏం జరిగిందో అనేది దాని మీద మేము ఛార్జిషీట్ దాఖలు చేస్తాం అంటే ప్రజలు ఎంత అప్రిషియేట్ చేస్తారు.
అవును.
ఇప్పుడు ప్రజలు కూడా ఎట్లా ఉన్నారంటే మీకు సోషల్ మీడియా అన్నీ చాలా స్పీడ్గా వచ్చేసాయి. డిజిటల్ మీడియా నేషనల్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ, తెలంగాణలో ఏం జరుగుతుంది, ఆంధ్రాలో ఏం జరుగుతుంది, అమెరికాలో ఏం జరుగుతుంది కూడా మొత్తం తెలిసి వాళ్లే విశ్లేషించుకుంటారు. ప్రజలంతా తెలివైన వాళ్ళు మనకు ఎవరూ లేరు. ఎందుకంటే మనమే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో గెలిపించారు.
2019లో.
ఆ పరిపాలనా పద్ధతులు ఎలా అన్నీ అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. ఏం చేయలేరు. ఎందుకంటే ఒక 5 సంవత్సరాలు టైం ఇచ్చేసిన తర్వాత 5 సంవత్సరాలు మనం మంచి చేసినా చెడు చేసినా భరించాల్సిందే.
అవును.
భరించుకుంటూ వచ్చారు. చివరికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలని ఓటర్లుగా భావించారు.
ఓకే.
ప్రజలు అంటే ఒక 5 కోట్ల మంది ఉన్నారనుకుంటే 5 కోట్ల ఓట్లు. ఈ 5 కోట్ల ఓట్లల్లో ఎలక్షన్కి వచ్చేవాళ్ళు ఎన్ని కోట్లు, ఆ ఓట్ల క్యాలిక్యులేషన్లోనే ఉన్నాడు. ప్రజలనే వాళ్ళు మనుషులు, ప్రజలనే వాళ్లకు మనసుంటుంది, ప్రజలనే వాళ్లకు కోరికలుంటాయి, ప్రజలనే వాళ్లకు బాధ్యతలుంటాయి, ప్రజలనే వాళ్లకు బరువులుంటాయి. ఇవి ఆలోచించాల. వాళ్లను ఓట్ల కిందనే క్యాలిక్యులేట్ చేశాడు.
ఓకే.
ప్రజలకి ఇవన్నీ ఉంటాయి. ప్రజలు ఏం చేశారు? రీసెంట్ ఎన్నికల్లో 11 సీట్లు ఇచ్చారు. అదే మీరు ఆ రోజు ప్రజల్ని ఓట్ల కింద చూడకుండా ప్రజలు మనల్ని గమనిస్తున్నారు, ప్రజలకు మనసుంటుంది, ప్రజలకు కోపం ఉంటుంది, ప్రజలకు కోరికలు ఉంటాయి, ప్రజలకు ఏదైనా చెప్పాలని, ఏమి అడగాలని, ఇతరత్ర ఎన్నో ఉంటాయి. ప్రజలంటే ఎమోషన్, ఎమోషన్, ప్రజలంటే ఎమోషన్. అది మీరు గమనించలేకపోయారు. ఆ ఎఫెక్టే మీకు 11 సీట్లు రావటం. ఇప్పటికి కూడా నేనేం చెప్తానంటే, ప్రజలను ఓట్లుగా చూడొద్దు, పేపర్ మీద లెక్కలు వేయొద్దు, పేపర్ మీద లెక్కలు వేయొద్దు. చంద్రబాబు నాయుడు గారిని తిడితేనో, Pawan Kalyan గారిని తిడితేనో, విమర్శిస్తేనో, ఇతరత్రా చేస్తేనో మనం ప్రజలకు దగ్గర కాలేము. చిన్న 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 అంశాలు, చిన్న చిన్న అంశాలతో మీరు దూసుకెళ్ళచ్చు. మీకు ఆయనకు ఇంకా ఏజ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఏజ్ ఉంది. ఇద్దాము, 1 year time ఇద్దాం. కూటమి ప్రభుత్వానికి 1 year time ఇద్దాం. టైం ఇచ్చిన తర్వాత దాని తర్వాత మనము ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తే ప్రభుత్వం మీద వాళ్ళ వైఫల్యాలు కానివ్వండి, వాళ్ళ తప్పులు కానివ్వండి, మనం ప్రశ్నించి ఏదైనా చేస్తే దానికి ఒక అర్థం ఉంటుంది. ఇంకా వాళ్ళు చేసి ఇప్పుడిప్పుడే మొన్ననే పుట్టాడు బిడ్డ, ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నాడు అంటే పరిగెత్తడం లేదు, చిన్న పిల్లోడు పరిగెత్తడం లేదు, పరిగెత్తడం లేదు అని చెప్పి మనం వెంటపడితే చూసే జనానికి కూడా బాధ, ఇబ్బందిగా ఉంటుంది. అది మనం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలు, ఎంతసేపు మనము ఉన్నంతదా మనం సాధించిందేంటి, మనం చేయబోయేది, ఇవన్నీ అంశాలన్నీ కూడా కొద్ది రోజులు ప్లాన్ చేసి ఈ లోపల పార్టీ స్ట్రక్చర్ ఇవన్నీ కూడా పరిశీలించుకొని దాన్ని పార్టీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఈ 1 year ఇంకా మెరుగైన మంచి పార్టీగా తయారు చేసుకోవచ్చు ఆయన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు ఏ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్లే ఉన్నారు. ఆ రోజు పార్టీకి నష్టం కలిగించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లే ఉన్నారు. మళ్ళీ ఇప్పుడే
ఏం మారలేదండి.
ఏం మారలేదు కదా. ఇప్పుడు ఇచ్చే డిసిగ్నేషన్స్, మన కమిటీలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నవాళ్లే, వాళ్ళనే ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి డిసిగ్నేషన్స్, పోస్టింగ్స్ ఇచ్చుకుంటున్నారు పార్టీకి సంబంధించిన పదవులన్నీ కూడా. కొత్త టీమును తయారు చేసుకోవటంలా కొత్త టీమును సెర్చ్ చేయాలి ఆయన. పాత టీం చేసే వ్యవహారాలు ఆ రోజే నిర్ణయాలు తీసుకుని ఉంటే, ఆ రోజే రోడ్ల మీద డ్యాన్సులు వేసినప్పుడే చర్యలు తీసుకుని ఉంటే, ఆ రోజు అన్నీ చేస్తుందా అన్న వ్యక్తుల మీద యాక్షన్ తీసుకుని ఉంటే, ఆ రోజే అరగంట గంట అన్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఉంటే, ఇటువంటి పరిస్థితి వచ్చిండేది కాదు.
ఓకే.
అవన్నీ స్వయంకృతపరాధం జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునింది అది.
ఓకే.
ఇప్పటికైనా తిరిగి వాళ్ళనే పోస్టింగ్ ఇస్తున్నారు పార్టీలో. ఇది జనం చూస్తుంటారు కదా,
అంటే ఒకటి కొత్త వాళ్ళు పార్టీలోకి రాక లేకపోతే కొత్త నాయకత్వం దొరక్క అనుకోవాలా, లేకపోతే ఏమనుకోవాలా అలా ఇవ్వడం అని పెట్టించి?
ఎందుకు పిలుపునిస్తే ఎందుకు రారు? అది youngest party, young leader Jaganmohan Reddy young leader, ఎందుకు రారు పిలుపునిస్తే?
okay.
కొత్త జనరేషన్ ఎందుకు రాదు? ఎంతోమంది ఉన్నారు కదా,
వస్తారంటారా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే?
వస్తారు. వాళ్ళతో నిర్మించుకోవాలా, వాళ్ళతో వర్క్ చేయించాలా. ఎంతసేపు ఇదే టీమును పెట్టుకుని 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా మీతో ఉన్న పనులు అదే టీమును వాళ్ళ సోషల్ మీడియాలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమేం పనులు చేశారు వాళ్ళనే మళ్ళీ పక్కన పెట్టుకుని
అదే.
చూసే జనానికి కూడా మనలో మార్పు చేంజ్ అనేది ఏం కనపడలేదు అనుకుంటారు. కొత్త జనరేషన్ ఉంది అంటే ఒక్కో పార్టీ సిద్ధాంతాలు, టీడీపీ ఉంది, పార్టీ సిద్ధాంతాలకు కొంతమంది ఆకర్షిత కొన్ని కొత్త జనరేషన్ వస్తుంది.
ఓకే.
అట్లాగే వైసీపీ పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి, వాటిని ఆకర్షించి పోయి వచ్చే యూత్ ఉంటారు.
ఓకే.
ఈ 1 ఇయర్ పాటు చేయాలంటున్నాను నేను. ఈ 1 ఇయర్ పాటు వాటి మీద దృష్టి కేంద్రీకరిస్తే మంచి పార్టీని స్ట్రక్చర్ చేయొచ్చు.
అదే.
నిన్న ఆయన ప్రెస్ మీట్లో అన్నాడు, దేశంలోనే ఇంత స్ట్రాంగెస్ట్ పార్టీగా ఏ పార్టీ ఉండదు, మన పార్టీని చేస్తున్నాను అన్నాడు. చివరి చూస్తే ఎవరున్నారంటే అంతా వీళ్ళే ఉన్నారు, పేద బ్యాచే.
అవును.
ఈ 1 ఇయర్ కూటమి ప్రభుత్వానికి వదిలేసి ఈ పార్టీ స్ట్రక్చర్ మీద ఈ యంగ్స్టర్స్ని మనం పిక్ చేసుకొని వాళ్ళని ఒక లీడర్లుగా తయారు చేయొచ్చు.
ఓకే.
టైం వేస్ట్, మన ఈ కూటమి ప్రభుత్వం మీద టైం వేస్ట్ వల్ల దానికి నష్టం, దానివల్ల మా వైసీపీకే నష్టం. 1 ఇయర్ వదిలేద్దాం, పార్టీ మీద నిర్మాణం మీద పెడదాం.
ఓకే.
ఈరోజు Pawan Kalyan గారు చూడండి, పార్టీ నిర్మాణం మీద స్ట్రక్చర్ వర్క్ జరుగుతూ ఉంది,
ఓకే.
అట్లాగే టీడీపీలో సెకండ్ జనరేషన్కి సంబంధించిన వర్క్ జరుగుతూ ఉంది.
ఓకే.
2029కి
ఇప్పటి నుంచే వర్కులు స్టార్ట్ అయిపోయాయి.
వర్క్ స్టార్ట్ చేసేసారు. మీరు కూడా ఈ ప్రభుత్వానికి వదిలేసి పరిపాలన చేస్తారు, 1 ఇయర్ చూద్దాం ఏం చేస్తారు. ఈ లోపల మన పార్టీ స్ట్రెంగ్తెన్, కొత్త జనరేషన్, కొత్త రక్తం, దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మంచి రిజల్ట్స్ వస్తాయి.